Hi friends, welcome to cine family 2. TV serial actress Raksha Gowda. Raksha Gowda ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. రక్షా గౌడ తెలుగులోను, కన్నడ సీరియల్లోను అండ్ అలాగే మూవీస్లో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. రక్షా గౌడ అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Vasudhara తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధర మోడర్న్ లుక్లో వీకెండ్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చాలా అందంగా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and cute and lovely angel అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా guppedanthamanasu serial heroine Vasudhara real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.